దేవుని నామానికి మహిమ కలుగును గాక. మొట్టమొదటిగా ఆత్మీయ తల్లిదండ్రులైన వారికి, అలాగే సంఘ పెద్దలైన వారికి, సన్నిస్త్రీలైన వారికి, మరి ముఖ్యంగా సంఘస్థులైనటువంటి సంఘ బిడ్డలైనటువంటి మీ అందరికీ కూడా నా తరఫున, నా కుటుంబం తరఫున నిండు వందన మరణాతలు తెలియజేస్తున్నాను. అమ్మందరికీ మరణాత. ఇంతవరకు ఎంతో ఓపిక సహనంతో ఆరు మాటలు విన్నారు. దేవుడు ఏర్పాటు చేసినటువంటి ఈ ఏర్పాటు సమయాన్ని బట్టి ఏడవ మాట ఈ యొక్క వాక్య వివరణని చాలా క్లుప్తంగా తెలుసుకున్న వారమై ఉందాం. అయితే వాక్య వివరణ అనేది, నెరవేర్పు అనేది, ప్రార్థన అనేది జరిగింది కాబట్టి సమయం చాలా విలువైనది. దాన్ని సద్వినియోగం చేసేటువంటి ధన్యత దేవుడు ఇవాళ మనందరికీ కల్పించాడు కాబట్టి దాన్ని చక్కగా ఉపయోగించుకుందాం. ప్రభు యేసు ప్రభు సిలువలో పలికినటువంటి ఏడవ మాట, ప్రభు సిలువలో పలికినటువంటి ఏడవ మాట, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నాను. ఆమేన్. ఈ మాటలో చాలా గాఢాంధకారమైనటువంటి అర్థం అనేది సంతరించుకుని ఉన్నది. దీన్ని మనం మన లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం నలభై ఆరవ వచనంలో మనం యేసు యొక్క గొప్ప శబ్దంతో కేకవేసి, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. అయితే సిలువలో గొల్గొతా అనేటువంటి కొండ మీద, కలువరిగిరిలో సిలువరాను మీద యేసయ్య వేసినటువంటి గొప్ప శబ్దముతో కూడినటువంటి కేక. ఈ కేక వేయిచుండగా నలుగురు ప్రవక్తలైన వారు వినిన వారై ఉన్నారు. అయితే మత్తయి సువ మత్తయి గారు, లూకా గారు, మార్కు గారు, యోహాను గారు ఈ కేకను వివరించుచుండగా, అంటే ఈ యొక్క కేక వివరణను బాగా వివరించిన వారు ఎవరంటే, గమనించిన వారు ఎవరంటే యోహాను గారు. అయితే ఇండివిజువల్గా ఒక్కొక్కరు కూడా ఆ కేక ఏంటి, శబ్దం అంటే ఏంటి, కేక అంటే ఏంటి, గొప్ప కేక అంటే ఏంటి అని వాటి కోసం చెప్పడం అయితే జరిగింది. కానీ దాని యొక్క పరిశుద్ధమైనటువంటి వాక్య వివరణ యోహాను గారి ద్వారా మనకి లభించింది. అయితే ఈ యోహాను సువార్త పంతొమ్మిది ముప్పైలో మనకి ఈ ఏడవ మాట ద్వారా ఏం కనిపిస్తుందంటే, అయితే యేసు ప్రభు సాయంకాలం సమయమున రమారమి మూడు గంటల సమయమున ఆయన సిలువరాని మీద, ఆ సిలువ కొయ్య మీద మన కోసం, మనందరి కోసం, మన పాప పరిహారార్థ నిమిత్తమై మనందరి నిమిత్తం ఆయన సిలువరాని మీదకి మనందరం కూడా అప్పగించబడి ఉన్నాం. ఆయన చాలామంది ఎక్కువగా అరుదుగా అంటుంటారు ఏమని, యేసయ్యను సిలువ వేశారు అని.
యాక్చువల్గా ఇది యేసయ్యను సిలువ వేసాం, మనం వేసాం, సిలువ వేయలేదు, ఎవరో వేయలేదు. ఆ రోమా ప్రజలందరూ కూడా ఏం చేశారంటే వాళ్ళ ఆచారం చెప్పున ఏదో చేయలేనటువంటి తప్పుకి యేసయ్యను నిందించారు. Okay, that's all. కానీ మనందరి దృష్టిలో మనం ప్రపంచవ్యాప్తంగా మనం ఈరోజు చూసినట్లయితే యేసయ్యను మనమే ఏం చేస్తాం, ఆయన శిలుమ్రాన మీదకి ఆయన ఆత్మను తండ్రి చేతికి అప్పగించిన వారమై ఉన్నామన్నమాట. చూడండి, మనం నేను క్లుప్తంగా వివరిస్తాను. యూదా మతాచారం చొప్పున వాళ్ళ యొక్క చిన్నారి బిడ్డలకి చిన్నప్పటి నుంచే, అంటే బాల్య సమయం నుంచే ఏం చేస్తారంటే వాళ్ళ యొక్క ధర్మశాస్త్రాన్ని బోధిస్తారు. వాళ్ళ ధర్మశాస్త్రాన్ని బోధిస్తారు. మన క్రైస్తవ క్రైస్తవ్యాన్ని చేపట్టిన మనం ఏం చేస్తాం, బైబిల్ ఏ విధంగా అయితే మనం చదవం, ఎందుకంటే మనకి బైబిల్లో అరవై ఆరు గదుల్లో అరవై ఆరు పుస్తకాలు మన అందరికీ వచ్చేసి కాబట్టి మనం పట్టించుకోం. కానీ ఈ యోధ మతార మతాచారం చొప్పున ఏం చేస్తారంటే వాళ్ళు చిన్నప్పటి నుంచి బాల్యం నుంచే బైబిల్ అనేది చదవడం, అంటే వాళ్ళ ధర్మశాస్త్రాన్ని చదవడం నేర్పిస్తామన్నమాట. అయితే అందులో వాళ్ళు ఏం చేస్తారంటే ఆత్మీయ సత్యాలు ఏవైతే ఉంటాయో వాటన్నింటినీ కూడా వాళ్ళు అన్వయించుకుంటారు. I mean వాటన్నింటి కోసం క్లుప్తంగా తెలుసుకుంటారనమాట. దాన్ని మనం లెర్నింగ్ అవుట్కమ్స్ అంటాం అనమాట. అభ్యసకుడు నేర్చుకోవాల్సినటువంటి ప్రవచనాలు అన్నమాట. అయితే ఈ ఏడవ మాట చాలా ప్రాముఖ్యతతో ఉన్నది. ఎవరైనా చనిపోయే ముందు ఏమైనా చెప్తాం, నా దగ్గర డాక్యుమెంట్స్ ఉన్నాయి, పలానా చోట పెట్టాను, గోల్డ్ ఉంది పలానా చోట పెట్టాను, నాకు ఇంత ఆస్తుంది పలానా వాళ్ళ చేతిలో పెడతాను అని చెప్తాం. కానీ ఈ యోధ మతాచారం చెప్పిన ఆయన జీవితంలో ఎన్నో సబ్ ఎన్నో విషయాలు అనేవి అనేక రకాలైనటువంటి కొన్ని వేల కొన్ని కోట్ల లక్షల కుటుంబాలను మనం యేసయ్య సంపాదించుకున్నాడు మనందరినీ. ఆయన సొత్తే మనం, మనమందరం ఎవరి సొత్తు? యేసయ్య సొత్తు. కాబట్టి ఈ మాటలన్నీ కూడా ఆయన ఏదైతే చెప్పదలుచుకున్నాడో ఆ మాటలన్నీ కూడా శిలుమ్రాను మీద ఉండి ఈ భూమి మీద ఉండేటువంటి మనందరికీ కూడా ఏం చేశారంటే ఆయన సవిరంగా చెప్పారనమాట. అవే ఈ సెవెన్ వర్డ్స్, ఏడు మాటల్లో మనందరికీ కూడా ఖచ్చితంగా చెప్పారనమాట. అయితే వీటన్నింటికీ కూడా ఈ లాస్ట్ మాటకు వచ్చినప్పటికీ ఆయన ఆత్మ, ఎవరి ఆత్మ ఇది? నీ ఆత్మ నా ఆత్మ కాదు, ఎవరాత్మ? మనందరి ఆత్మ, మనందరి ఆత్మ, ఆయన రక్తంతో సంపాదించుకున్నటువంటి ఆత్మ. మనందరినీ ఇంకో ఏం పెట్టుకున్నాడంట? తన స్వరక్తం ఇచ్చి సంపాదించినటువంటి రక్తంతో మనందరినీ కూడా పెంచి పోషించి కాసి కాపాడి మనందరినీ కూడా సంరక్షించినటువంటి దేవాది దేవుడై ఉన్నాడనమాట. అయితే ఈయన ఆత్మను అప్పగించాడనమాట.
ఈయన ఒక కేక వేసి తండ్రి, తండ్రి అనగానే మనకి మన నానే గుర్తొస్తాడు. కానీ ఇక్కడ తండ్రి అనేటువంటి మాటకి మన పరమ తండ్రి, మన దేవాది దేవుడికి దేవుడైనటువంటి తండ్రి, ఆయన తండ్రికి తన పవిత్రమైనటువంటి ఆత్మ, మీకు మాకు మనందరికీ కూడా ఒక సోల్, సోల్ అంటే ఆత్మ, ఒక ఆత్మ అంటూ ఉంటుంది. కానీ ఆయనకు ఉండేటువంటి ఆత్మ, పరమ తండ్రికి అప్పగించేటువంటి ఆత్మ చాలా పరిశుద్ధమైనటువంటి ఆత్మ, అతి పరిశుద్ధమైనటువంటి ఆత్మ. ఆ ఆత్మను అప్పగించడానికి ప్రభువారు సిద్ధంగా ఉన్నారు. ఆ పరిశుద్ధ ఆత్మతో కూడినటువంటి ఆత్మను పొందుకోవడానికి కూడా పరమ తండ్రి సిద్ధంగా ఉన్నాడు అక్కడ. అంటే ఇహలోకంలో ఉండేటువంటి మన ఆత్మ పరలోకంలో ఏ విధంగా అయితే చేరుతుందో, మన పరమ తండ్రి ఇచ్చేటువంటి ఆత్మ తన స్వరక్తమిచ్చి సంపాదించినటువంటి ఆ యొక్క పరమ తండ్రి దగ్గరికి కూడా ఆ విధంగా చేరుతుందని మనం చెప్పుకోవచ్చు. అయితే దేవుడైన యెహోవా మనందరినీ నేలమంటితో నరునిగా నిర్మించి వాని నాసికారంధ్రములో ఏదో కొంత జీవవాయువుని నింపి ఏదో చిన్న మాట ఊదాడు. దాని దాని యొక్క అర్థమే జీవాత్మ. నరుడు ఏం చేశాడంట? తన నాసికారంధ్రములో జీవం పోసి ఒక చిన్న మాటను ఊదాడు. అదే దాన్ని మనం ఆత్మగా చెప్పుకుంటాం అన్నమాట. ఇది మనం పాత నిబంధన గ్రంథం ఆదికాండం ఇరవై ఏడవ అధ్యాయంలో మనకి కనిపిస్తుంది అనమాట. అయితే దేహము ఆయన తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నాను అనేటువంటి దానికి అర్థం మూడు విధాలుగా తెలుసుకోవచ్చు మనం. ఒకటి దేహము, ప్రాణము, ఆత్మ. మూడు ఒకటేనంటారా? మూడు వేరు వేరా? మూడు వేరు వేరేగా. దేహం అంటే మన శరీరం, మా ఆత్మ ప్రాణం అంటే జీవంతో ఉండడం. అయితే మన ఆత్మ అంటే మన ఊహాగానాల్లో తేలేదే మన ఆత్మ. మన మనసులో ఏదనుకుంటే అది ఆత్మ. మనం మాట్లాడడానికి రెక్టిఫై చేసేదే ప్రాణం. మన దేహం మనం బతుకున్నామని తెలియజెప్పేదే శరీరం. అయితే ఈ గ్రీకు భాషలో ఈ యొక్క జీ దేహాన్ని ఏమంటామంటే సోమ, ఎస్ఓఎంఏ, సోమ అని పిలుస్తాం. అయితే మన హార్ట్, ప్రాణం ఉంది కదా, మనం అందరం కూడా జీవులమా నిర్జీవులమా? జీవులమే కదా. అయితే యేసయ్య తన రక్తాన్ని ఇచ్చి మనల్ని పోషించుకుంటున్నాడు కాబట్టి మనందరం కూడా జీవులమే. అయితే ప్రాణాన్ని మనం ఏమంటామంటే గ్రీకు భాషలో న్యూమా, ఎన్డబ్ల్యూఏ ఎంఏ, న్యూమా. అయితే సోల్, ఆత్మ. ఈ ఆత్మను కూడా ఏమంటామంటే సిహెచ్యు చీకే, చుకే, చుకే అని పిలుస్తామన్నమాట. అయితే మనమందరం కూడా దేనిలో కడగబడాలి?
ఎందులో కడగబడాలి మనందరం కూడా? యేసు రక్తంలో మనమందరం కూడా పవిత్రపరచబడాలి, మనమందరం కూడా కడగబడాలి. యేసు రక్తం అనేటువంటి విలువ ఆయన మనందరి కొరకు కూడా చెల్లించాడు. ఆయన రక్తాన్ని ఇంకా కూడా మనకి దారదారులుగా మనందరి కోసం ఈ క్షణానికి కూడా ప్రవహింపజేస్తానే ఉంటున్నాడు అన్నమాట. మనం ప్రతి మనం త్రాగేటువంటి ప్రతి నీటి నీటి బొట్టు కూడా ఎవరిచ్చి సంపాదించింది? మనకు మనం సంపాదించుకునేది కాదు. చూడండి, యేసు ప్రభు వారు గెత్సెమనే తోటలో ప్రార్థించుచుండగా ఒక వ్యక్తి వాళ్ళ నుండి డివైడ్ అయ్యి వెళ్ళిపోతాడు అనమాట. అతనిలో ఒక సైతాన్ అనేది ప్రవేశిస్తుంది. అంటే ఈ స్టోరీ అంతా చెప్పాలంటే చాలా సమయం పడుతుంది. అయితే మిగిలిన వారందరూ కూడా ఏం చేస్తారు? ప్రార్థిస్తారు, యేసయ్యతో ప్రార్థిస్తారు అన్నమాట. అప్పుడు యేసయ్య నుదుటి నుండి ఒక నీటి బిందువు రాలుతుంది అనమాట. ఒక నీటి బిందువు రాలుతుంది. అది ఏంటి? మనం నీటి బిందువు అంటాం, కానీ అది నీటి బిందువు కాదు, అది రక్త బిందువు. రక్త బిందువు. మనకి ఉండేటువంటి సైంటిస్టులు కూడా ఏం చెప్తున్నారంటే ఇది సే ఎస్ఆర్ నో అంటే ఎస్, ఇది ప్రపంచవ్యాప్తంగా జరిగేటువంటి రియాలిటీ స్టోరీ, రియాలిటీగా జరిగింది, ఇది నిజం, అంటే ఇది దైవ సంకల్పం చెప్పిన జరిగిందని వాళ్ళు కూడా ఒప్పుకోవడం అనేది జరిగిందనమాట. అయితే ఈ ఆత్మను అప్పగించడానికి ఎందుకంటే ప్రభు ప్రభు వలనే ఇంకా ఏడుగురు ఆత్మను అప్పగించిన ఆత్మవశులైన వారు ఉన్నారు. మొట్టమొదటిగా అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, దావీదు, స్టెఫను, పౌలు మరియు మన దేవాది దేవుడైనటువంటి యేసు ప్రభు వారు. వీళ్ళందరూ కూడా ఏం చేశారంటే వారి యొక్క ఆత్మను తండ్రి అయినటువంటి దేవునికి అప్పగించారు. అయితే మన మన తండ్రి గారు ఏం చేశారంటే పరమ తండ్రి దేవాది దేవుడైనటువంటి ఆ పరమ తండ్రికి తన ఆత్మను అప్పగించి సమాప్తమైనదని అక్కడితో ఏం చేశారంటే సమయం విలువ అనేది ఇంకా సమయం నా సమయం ఇక్కడితో అయ్యింది, మిగతా సమయం అంతా కూడా మీకు అప్పగించుతున్నానని ఆయన సమయాన్ని అప్పగించి వెళ్ళారనమాట. అయితే ఈ అప్పగింపు అనేది కూడా చాలా విలువైనది, చాలా very valuable, the very most importance of time, చాలా ప్రఖ్యాతి ప్రఖ్యాతిగాంచింది, విలువైనది అనమాట. చూడండి, మన ఆచార సాంప్రదాయాల చొప్పున ఏం చేస్తాం? అనేక విధాలుగా మనం నడుచుకుంటాం. కానీ లేఖనం ఏం చెప్తుందంట? పరమ తండ్రికి ప్రాణం అప్పగించిన తర్వాత నీవు ఏ విధంగా ఉండాలో మనం ఆ విధంగానే ఉండాలి. ఈ నలభై రోజులు లెంట్ చేసిన మనం అందరం కూడా ఏ విధంగా ఉంటాం? ఇవాళ మూడు గంటలతో క్లోజ్ చేస్తాం మనమందరం కూడా. అయితే యాక్చువల్గా ఏం చేయాలి? ఈ రోజంతా కూడా మనం ఖచ్చితంగా ఉండాలి. రేపు కూడా మనం ఆచరించిన వారమై ఉండాలన్నమాట. యేసు ప్రభుని ఒకటి తక్కువ నలభై కొరడ దెబ్బలు కొట్టారు. అంతేగాని నలభై రోజులు ఎక్కడా గ్యాప్ లేకుండా యేసయ్య ఉపవాసం లేక ప్రార్థన చేయలా. చేశారా? చేయలా. నలభై రోజులు ఖచ్చితంగా చేశారన్నమాట. అందుకని ఆయన శిలువ మ్రాను మీదకి ఎక్కారు, మనల్ని క్షేమంగా ఈ భూలోకంలో విడిచిపెట్టారన్నమాట. యేసయ్య పాపుల చేతికి అప్పగింపాడు మొట్టమొదటిగా. అయితే కొట్టేవారికి ఏం చేశారట? వీపునిచ్చారు. అలాగే వెంట్రుకలు పెరికే వారికి కూడా చెంపను అప్పగించారు. ఉమ్మి వేసే వారికి ముఖాన్ని ఇచ్చాడు. అలాగే ఆ మేకులు కొట్టే వారికి తన యొక్క కాళ్ళు చేతుల్ని అప్పగించారనమాట. ఆయన వస్త్రాల్ని అప్పగించేశారన్నమాట. ఆత్మను తండ్రికి అప్పగించారన్నమాట. చూడండి, ఆ రోమా ఆచారం చెప్పిన క్రీస్తు పూర్వం ఆరో శతాబ్దం నుంచి సిలువ వేయడం అనేది రోమా సామ్రాజ్యంలో మొదలెట్టినటువంటి అంశం. అయితే ఇవి కొన్ని రకాలైనటువంటి గుర్తులు కూడా ఉంటాయి. ఒకటి ఇంటూ ఆకారం, ఒకటి ప్లస్ ఆకారం, డిఫరెంట్ డిఫరెంట్ టీ ఆకారం, రకరకాలవి ఉంటాయి అన్నమాట. అయితే మన ప్రభువారిని వేసినటువంటి ఆకారం ప్లస్ ఆకారంలో ఉండి కింద ట్యాగ్ బిగ్ సైజులో ఉంటుంది అన్నమాట ఇది. అయితే తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుతున్నానని చెప్పి ఈ మాట కూడా చాలా యాక్టివ్గా హుషారుగా, అంటే మనం చనిపోయారనేటువంటి విషయాన్ని మనం అనుకుంటున్నాం. ఆయన పరమతండ్రి చెంతకి చనిపోయి వెళ్ళిపోయాడని ఆత్మతో వెళ్ళాడని మనం అనుకుంటున్నాం. కానీ ఆయన మనందరి మధ్య సంచరిస్తూనే ఉన్నాడు. ఆయన మనతోనే ఉన్నాడు. ఆయన ఆత్మను అప్పగించి మన అందరినీ సంచరించిన వాడై ఉన్నాడు అనమాట. చూడండి, తండ్రి నీ చేతికి అప్పగించున్నానేటువంటి ఈ మాట ద్వారా పరమ తండ్రి చెంతకు తన ఆత్మను ఏ విధంగా అయితే పొందుపరిచారో, అలాగే ఈ వాక్యం వినేటువంటి ఏడు మాటలు ఇంత అతి పరిశుద్ధంగా వినేటువంటి మన అందరం కూడా, మనందరి ఆత్మలు కూడా మన దేవాది దేవుడైనటువంటి ప్రభు చెంతకే చేరాలి. ప్రభు చెంతనే మన ఆలోచనలు అనేవి ఉండాలి. ప్రభు చెంతనే మన ఆలోచనలు అనేవి ఉండాలి. మన పనులన్నీ కూడా ప్రభు చెంతకే చేరాలి. పూర్తిగా మనం బైబిల్ మిషన్ విశ్వాసులుగానే ఉండాలి. వేరే మార్పు అనేది ఉండకూడదు. ఈ మా ఏడు మాటల ద్వారా రావాల్సినటువంటి ధన్యత యేసయ్య మనందరికీ కూడా బహుగా అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేయనా? ప్రార్థన.